మళ్ళా వచ్చి ఫౌండేషన్ వేశాడు అంటే తాళి కడితే మళ్ళా రెండోసారి తాళి కట్టడం అంటే ఎలాంటి వాడో మీరు అర్థం చేసుకోవాలి ఇతను ఒక మానసిక రోగి స్థిమిత లేని వ్యక్తి కావాలంటే మీరు నేను ఎయిర్పోర్ట్ ప్రారంభించాను ఫౌండేషన్ వేశాను భూమి అప్పు చెప్పాను నీకు చేతనై ఉంటే ప్రారంభోత్సవం చేస్తుంటే పూర్తి చేసి నేను అభినందించాను అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా పూర్తి అయిందా ఈరోజు ఏర్పాటు కారణం ఎవరు ఈ ముఖ్యమంత్రి అవునా కాదా ఇంకొకటి చెప్తున్నాను ఇక్కడనే గిరిజన యూనివర్సిటీ నేను ఆ రోజు గిరిజన యూనివర్సిటీకి ఐదు వందల యాభై ఎకరాలు ఇచ్చి ఎక్కడైతే విశాఖపట్నం దగ్గరనే దాన్ని ప్రారంభించాం కానీ ఇతను వచ్చి దాన్ని కూడా మళ్ళా రివర్స్ చేశాడు ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలియదు ఒక యూనివర్సిటీ వస్తే వేల మంది చదువుకుంటారు వేల మంది చదువుకుంటే గిరిజనులు బాగుపడతారు అది కూడా రివర్స్ చేసే పరిస్థితికి వచ్చాడు ఇంకో పక్క ఇక్కడే బావనపాడు పోర్ట్ ఉంది నేను ఆ రోజు బావనే పోర్టుకంతా కూడా ఫౌండేషన్ వేశారు అన్ని కూడా టెండర్లు పిలిచారు మళ్ళీ క్యాన్సిల్ చేశాడు డబ్బుల కోసం కక్కర్పడ్డాడు మళ్ళా ఇప్పుడు టెండర్లు పిలిచి మళ్ళా వేరే వాళ్ళకి అప్ప చెప్పాడు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని రివర్స్ తీసుకుపోయాడు ఇవన్నీ పూర్తయి ఉంటే నేను అనుకున్న ప్లాన్స్ ప్రణాళికలు ఉంటే హైదరాబాద్ కంటే మిన్నగా ఆంధ్రప్రదేశ్ తయారయ్యేది నీళ్లుండేటివి ఉద్యోగాలు వచ్చేటివి మన పిల్లలు బాగా చదువుకునే వాళ్ళు అన్నిటినీ దెబ్బతీశాడు ఐదేళ్లలో మీరు చూస్తే విశాఖను చెరబట్టారు వైసీపీ నేతల దాడులు కబ్జాలతో ఉత్తరాంధ్ర విలువలాడింది నలభై వేల కోట్ల రూపాయల ఆస్తులు హస్తగతం చేసుకున్నారు ప్రతి ఒక్కరి మెడ మీద కత్తి పెట్టి బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు లేకపోతే కబ్జాలు చేశారు దారుణంగా ప్రవర్తించారు నేను ఆ రోజు ఉత్తరాంధ్రకు మన విదేశాల నుంచి పరిశ్రమలు తీసుకొస్తే వీళ్ళు భూ సెటిల్మెంట్లు తీసుకొచ్చారు విశాఖ మనం వాణిజ్య రాజధానిగా చేస్తే వీళ్ళు గంజాయి డ్రగ్స్ రాజధానిగా చేశారు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా పిల్లలు మనకు తెలుసో తెలియకో గంజాయికి అలవాటు అయితే డ్రగ్స్కి అలవాటు అయితే ఇంకా వాళ్ళు మన చేతల్లో ఉండరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇరవై ఐదు వేల కేజీలు విశాఖపట్నంలో డ్రగ్స్ వచ్చాయంటే ప్రభుత్వానికి తెలియకుండా వచ్చాయా తమ్ముళ్ళు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మనం ఆ రోజు అదాని డేటా సెంటర్ని లూలోని పొరుక్లెన్ టెంపుల్ అని వంటి మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకొచ్చాం అన్నిటినీ తరిమేశాడు ఈ రోజు మీరు చూడండి అక్కడ నేను ఆ రోజు మెడ్టెక్ జోన్ పార్క్ అవుట్ కట్టాను అది కడితే దేశంలోనే మెడికల్ ఎక్విప్మెంట్ తయారు చేసి కేంద్రంగా విశాఖపట్నం తయారైంది దీనివల్ల పదహైదు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి దాన్ని కూడా మూసియాలనే ప్రయత్నం చేశాడు కానీ కేంద్రం గట్టిగా ఉండి అది కాపాడారు ఈరోజు పదహైదు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి మళ్ళీ నేను వస్తానే ప్రపంచానికే మెడికల్ ఎక్విప్మెంట్ మనం మెడ్ మెట్ పార్క్ నుంచి ఉత్పత్తి చేస్తాం సరఫరా చేస్తామని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది అభివృద్ధి నేను ఒక మాట చెప్తున్నాను విశాఖపట్నం మీద జే గన్ రెడ్డికి ప్రేమ లేదు మన ఆస్తుల మీద ప్రేమ ఇక్కడ ప్రజల మీద కక్ష అందుకే వచ్చి ఈ ప్రాంతాన్ని మొత్తం కొల్లగొట్టే పరిస్థితికి వచ్చాడు ఈ రోజు మాట్లాడుతున్నాడు మాట్లాడితే సామాజిక న్యాయం అంటాడు నేను అడుగుతున్నా తమలో ఈ ప్రాంతానికి సామాజిక న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా బీసీలకు ఏమైనా పనిచేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఇచ్చిన ముప్పై పథకాలు రద్దు చేశాడు మళ్ళీ నా బీసీలు అంటాడు మా ఆడబిడ్డలు అడుగుతున్నా ఏమమ్మా మీకు న్యాయం జరిగిందా నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా నేను ఆ విషయం కూడా మీకు చెప్తాను ఈ ప్రాంతంలో బీసీలు ఉన్నారు ఎస్సీలు ఉన్నారు పేదవాళ్ళు ఉన్నారు ఇక్కడ నాయకులు లేరో జిఎం అయితే దేశంలోనే విమానాశ్రయం కట్టి హైదరాబాదే కాకుండా ఢిల్లీ విమానాశ్రయాన్ని కూడా నడుపుతూ విదేశాల్లో కూడా విమానాశ్రయాలు కట్టారు మీకు పెత్తనం ఇస్తే మీరు చేయగలుగుతారు ఇక్కడ విజయసాయి రెడ్డి పెత్తనం ఏంటి సుబ్బారెడ్డి పెత్తనం ఏంటి అడుగుతున్నా మీకు ఈ ప్రాంతానికి సంబంధమైన అడుగుతున్నా నేను ఇచ్చాను ఈరోజు అప్పల్ నాయుడు ఎంపీ క్యాండిడేట్ గా ఒక సామాన్య కార్యకర్త ఒక సామాన్య కార్యకర్తని అసాధారణమైన నాయకత్వం ఇచ్చే బాధ్యత నాదే ఆయనకిచ్చిన గౌరవం ఆయనకు కాదు ఈ విజయనగర పార్లమెంటుకి ఇచ్చిన గౌరవం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇచ్చిన గౌరవం రేపు ఏ కార్యకర్త కానీ అలాంటి అవకాశాలు వస్తాయి కార్యకర్త కార్యకర్తగా ఉండడానికి వీలు లేదు కార్యకర్త ఒక నాయకుడు కావాలి ఈ ప్రాంతానికి నాయకత్వం ఇవ్వాలి రాష్ట్రానికి నాయకత్వం ఇవ్వాలి పార్లమెంట్ లో రాణించాలి అది నా సిద్ధాంతం అది జే గన్ రెడ్డి సుబ్బారెడ్డి పెత్తనం మీ మీద విజయసాయి రెడ్డి పెత్తనం మీ మీద మీ బోడి పెత్తనం మా ఉత్తరాంధ్ర పైన దేనికని నేను సవాలు విసురుతున్నా ఏం తమిళలో మీరు ఆలోచన ఉందా లేదా మీరు తక్కువ నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడ పుట్టాడు విజయసాయి రెడ్డి ఎక్కడ పుట్టాడు సుబ్బారెడ్డి వీళ్ళ పెత్తం ఈ ప్రాంతంలో ఏంటని నిలదీస్తున్నా ఇదే కాకుండా ఎస్సీలకు ద్రోహం చేశాడు ఎస్టీలకు ద్రోహం చేశాడు అందరికీ అన్యాయం చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి ఐదేళ్లుగా మీరు చూశారు వచ్చినప్పటి నుంచి అందరి మీద కేసులే ప్రజాస్వామ్యం పూర్తిగా అపహాస్యం అయిపోయింది ఈరోజు మేము మీటింగ్ పెట్టగలిగాం మేము మీటింగ్ పెట్టామంటే ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఎన్నికల కమిషన్ వచ్చింది కాబట్టి మీటింగ్లు పెట్టే పరిస్థితికి వచ్చాం నేను పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని నా రికార్డు ఎవరు కూడా తీసేయలేరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నా ఆవేదన నా బాధ ఈ పేద ప్రజల కోసం అందుకే రాత్రి మగుళ్ళు నేను పనిచేస్తున్నా నేను అడుగుతున్నా మిమ్మల్ అందరినీ మీకు అన్యాయం జరిగితే అన్యాయం అని చెప్పే హక్కు నాకుందా లేడా తమ్ముళ్ళు ఆడబిడ్డలు మీరే చెప్పండి ధరలు వేస్తే ధరలు పెంచారు అన్యాయం అని చెప్పాలనా లేదా నేను మీ ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టు లేకపోతే తాగడానికి నీడు లేకపోతే నేను తాగడానికి నిడు లేవనా గట్టిగా చెప్పాలనా లేదా నా మీద తప్పుడు కేసులు పెట్టారు పెట్టారా లేదా నన్ను వేధించారా లేదా నా మీద రాళ్ల దాడి చేశారా లేదా ఎక్కడ పోతే అక్కడ నా మీద దాడులు చేశారా లేదా ఈరోజు మాట్లాడుతున్నాడు సజ్జల గజ్జల ఆ సజ్జల మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి పైన గులకరాయి పడితే తెలుగు జాతి పైన పడినట్టంట నా మీద రాళ్ల దాడి చేస్తే ఆ దాడి మాత్రం చేయొచ్చంట ఏం అర్థమైందా మీకు ఈరోజు మీరు చూడండి నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను జైల్లో పెట్టినప్పుడు మా కుటుంబం కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఓసారి బాధ కలుగుతుంది ఇక్కడే ప్రతిభా భారతి గారు ఉన్నారు ఆవిడ మొదటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఎప్పుడు మా మిస్సెస్ అయితే నా భార్య అయితే ఇంట్లో నుంచి బయట రాలేదు ఎన్టీ రామారావు గారి బిడ్డగా ఉన్నా ఆయన ముఖ్యమంత్రి తొమ్మిది ఎనిమిదేళ్ళు ఉన్నా నేను తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రి చేసిన మళ్ళా మొన్న ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నా ఏ రోజు బయట చెరగదు అలాంటి వ్యక్తిని అసెంబ్లీలో పెట్టి ఇష్టానుసారంగా తిట్టారా లేదా అని అడుగుతున్నా ఒక ఆడబిడ్డకి ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతున్నా ఈరోజు నేను చేసిన విషయాలు చూసిన తర్వాత ఆవిడకి బాధ కలిగి ఒక కుటుంబ సభ్యురాలుగా ఈ రాష్ట్రం మీద భవి ఒక బాధ్యత దగ్గర దగ్గర చూస్తే ఆరు నెలలు నిజం గెలవాలనే కార్యక్రమం కింద ఊరూరు తిరిగింది నేను ఆ రోజు నాకు ఇబ్బంది వచ్చినప్పుడు రెండు వందల మూడు మంది ప్రాణాలు వదిలిపెట్టారు బెంగతో చాలా బాధపడుతూ ఈ నాయకుడికి ఈ మారి జరిగిందని దగ్గర దగ్గర ఎనభై దేశాల్లో నా కోసం పెద్ద పెద్ద ర్యాలీలు తీశారు ఆ సమయంలో ఈవిడ కూడా రెండు వందల మూడు కుటుంబాలకెళ్ళి ఆర్థిక సహాయం చేసి మీరు మా కుటుంబం కోసం త్యాగం చేశారు మేము మీకు అండగా ఉంటామని ధైర్యాన్ని చెప్పింది ఆర్థిక సహాయం చేసింది ఆ పిల్లల్ని చదువుకోవాలంటే ఎన్టీఆర్ మెమోరియల్లో మెమోరియల్ ట్రస్ట్లో చదివిస్తారని భరోసా ఇచ్చింది అండగా ఉంటామని నా కుటుంబమే కాదు మా కోసం త్యాగం చేసిన ప్రతి ఒక్క కుటుంబం మా కుటుంబమేనని రాష్ట్రం అంతా తిరిగి చెప్పగలిగింది దగ్గర దగ్గర ఇరవై ఐదు పార్లమెంట్లో తొంభై ఐదు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పుడూ రాని బయట రాని వ్యక్తి తొమ్మిది వేల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు తిరిగి నిజం గెలవాల కోసం చేసి ఆవిడ రాష్ట్రమే ఒక కుటుంబం నేను ఎప్పుడు రాజకీయాలు రాలేదు అన్యాయం జరిగింది ప్రజలకు చెప్పాలని రోడ్డు మీదకి వచ్చి చెప్పిన వ్యక్తి మనస్ఫూర్తిగా నేను కూడా ఎందుకంటే ఒక్కోసారి భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ఎంత పటిష్టమైందంటే నేను జైల్లో ఉన్నప్పుడు వారానికి రెండు రోజులు ములాఖాత్ ఇచ్చింది కుటుంబ సభ్యులకి ఇచ్చారు నాకు ధైర్యాన్ని ఇచ్చారు నిలబడ్డారు అలాంటి మా కుటుంబ సభ్యులకు కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన కోసం ఈ రాష్ట్రం కోసం పోరాడారు అండగా ఉన్నారు ఇప్పుడు నాకేం అవసరం లేదు ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా మళ్ళీ అయితే ముఖ్యమంత్రి అవునే కాదా మా వాళ్ళు ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్కి మంచి డ్రైవర్ కింద నా ఫోటో వేసి ఏపీ డ్రైవర్ సిబిఎన్ అని ఎక్కడైనా వస్తున్నారు పద్నాలుగేళ్ళు నడిపించాను ఈ రాష్ట్రాన్ని సమైక్య ఆంధ్రప్రదేశ్ నడిపించాను నవ్య ఆంధ్రప్రదేశ్ నడిపించాను మళ్ళీ ఆమె ఇస్తున్నా నాకు ఏ ఆలోచన లేదు నష్టపోయిన మిమ్మల్ని మళ్ళీ గట్టెక్కించి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని ఏకైక కోరిక ద్వేయం ఆశయం నేను అందుకే ఈరోజు మేము ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నాం ఇక్కడే పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ప్రజలంటే అభిమానం ఉండే వ్యక్తి బాధ్యత ప్రవర్తించే వ్యక్తి ఈ రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంటే సినిమా రంగాన్ని వదిలి ప్రజల కోసం పోరాడతాను రాష్ట్ర భవిష్యత్తును కాపాడతానని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆయన వచ్చినప్పుడు మీరు చూశారు ఒకే మాట చెప్పాడు ఈ రాష్ట్ర పరిస్థితి నాకు అర్థమైంది హలో ఏపీ ఈ రాష్ట్రాన్ని కాపాడాలి మీరు కూడా కలిసి రమ్మని పిలిపించారు పిలిపించిన తర్వాత మీరు ఒక్కసారి చూస్తే ఆయన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో పెట్టారు ఎన్ని విధాలు అవమానం చేయాలో చేశారు మానసికంగా ఇబ్బంది పెట్టారు శారీరకంగా ఇబ్బందులు పెట్టారు కానీ మడమ తిప్పని నాయకుడుగా గట్టిగా నిలబడి ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ సూపర్ స్టార్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క కేంద్రం ఉంది కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఎవరికన్నా అనుమానం ఉందా తమ్ముళ్ళు మళ్ళా నరేంద్ర మోడీనే ప్రధానమంత్రి అవునా కాదా మూడోసారి కూడా అవుతారు భారతదేశాన్ని ప్రపంచ పట్టంలో పెట్టడానికి పేదరిక నిర్మూలన కోసం ఆయన పనిచేస్తున్నారు ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం అదే మరి జనసేన కలిసి వచ్చాం నిన్ననే మోడీ గారు మోడీ గ్యారంటీ స్కీమ్స్ కింద ఆయన కూడా ఒక కార్యక్రమం తీసుకొచ్చారు అదే మరి మనం సూపర్ సిక్స్ తీసుకొచ్చాం